అందరికీ నమస్కారం, నేను మీ travloger liki. దాదాపు 2 సంవత్సరాల నుంచి తిరుపతి వెళ్దాం అనుకుంటున్నా అండి, అసలు అవ్వలేదు. ఫైనల్గా ఈ రోజు కుదిరిందనమాట తిరుపతి వెళ్ళడానికి. ఒక మాట చెప్తానండి మీకు, మనం వెళ్ళాలనుకుంటే తిరుపతి వెళ్ళలేమండి, ఆయన అంతటా ఆయన పిలవాలన్నమాట వెంకటేశ్వర స్వామి. ఈరోజు నన్ను వెంకటేశ్వర స్వామి పిలవడం జరిగింది. సో ఫైనల్గా నేను తిరుపతికి అయితే వెళ్తున్నాను. ప్రజెంట్ నేను దువ్వాడ రైల్వే స్టేషన్లో ఉన్నా అండి. ఇక్కడ నుండి నేను తిరుపతికి అయితే జర్నీ చేయబోతున్నా ట్రైన్లో. సో ఇప్పుడు నేను వెళ్ళబోతున్న ట్రైన్ నెంబర్ వచ్చేసరికి 12889. ఈ ట్రైన్ టాటానగర్ నుండి SMVT వెళ్తుంది అనమాట. శ్రీ మోక్షగుండ విశ్వేశ్వరాయ టెర్మినస్కి వెళ్తుంది. ఇంకా ట్రైన్ రాలేదు, ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది. ట్రైన్ వచ్చిన తర్వాత ట్రైన్లోకి వెళ్ళి మిగతా విషయాలు అయితే మాట్లాడుకుందాము. ఈ వీడియో పూర్తిగా చూడండి, చూసి ఒక లైక్ అయితే చేయండి. ఈ దువ్వాడ రైల్వే స్టేషన్ అండి. ఇటువైపు వెళ్ళేవన్నీ విజయవాడ ట్రైన్స్ వెళ్తాయి అనమాట. అండ్ అటు సైడ్ వైజాగ్ వెళ్ళే ట్రైన్. సో అదిగోండి మన ట్రైన్ అయితే వేయడం జరిగింది. Tata Yesvantpur super fast express 10 గంటలకు వస్తుంది, 1వ నెంబర్ మీద. ఇంకో విషయం మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఏమైందంటే యాక్చువల్గా నేను తిరుపతికి మార్నింగ్ 4:30కి వెళ్ళాలి. మీకు ఇక్కడ స్క్రీన్ షాట్ పెడుతున్నా చూడండి. ఆ ట్రైన్కి ఏంటంటే నేను బద్దకించేసి లెగలేదు, ఆ ట్రైన్ అయితే వెళ్ళిపోయింది. మనకి టోటల్గా ఈరోజు 1600 రూపీస్ లాస్ అయిందనమాట. ఈరోజు నాకు చాలా బాధేసింది ఆ ట్రైన్ వెళ్ళిపోగానే. 4కి ట్రైన్ అయితే 4:30కి లేచాను. నేను లేచేపాటికి ట్రైను తాడీలో ఉంది. ఆ టైంలో నేను అనకాపల్లి వెళ్ళినా ఆ ట్రైన్ అందుకునేవాడిని కాదు. డుబుక్కుమని చూసి అవి పెట్రోల్ అనుకున్నారు కదా, కాదు, ఆక్సిజన్ ట్యాంకర్స్ అనమాట అవి. సో మన ట్రైన్ అయితే అనౌన్స్మెంట్ చేస్తున్నారు, ఇక్కడికే వస్తుంది అనమాట మన ట్రైన్. ట్రైన్ అనౌన్స్ చేశాడు కానీ ఇంకా ట్రైన్ అయితే రాలేదు. వేర్ is my train యాప్లో మాత్రం ఇంకా విశాఖపట్నంలో ఉన్నట్టు చూపెడుతుంది. ఇదిగోండి అదిగోండి వచ్చేస్తుంది మన ట్రైన్. వ్యాగ్ 7తో వస్తుంది మన ట్రైన్. వ్యాగ్ 7 అనుకుంటా అది. రారా బాబు నీకోసం వెయిటింగ్. సో అదిగోండి అక్కడ ఆపాడు A2. ఈ ట్రైను చాలా లిమిటెడ్ స్టాప్స్లో ఆగుతుంది. ఏ ఏ స్టాప్స్ చెప్తాను. వైజాగ్ వదిలి రాజమండ్రి, రాజమండ్రి తర్వాత విజయవాడ, విజయవాడ తర్వాత ఒంగోలు, నెల్లూరు, గూడూరు, రేణిగుంట, తిరుపతి ఈ స్టేషన్లోనే ఆగుతుంది అనమాట. ఇది ఒక సూపర్ ఫాస్ట్ ట్రైన్ అని చెప్పుకోవచ్చు మనం. సో ప్రెజెంట్ అయితే దువ్వాడ అయితే వదిలింది. నెక్స్ట్ రాజమండ్రి స్టేషన్ అయితే వస్తుంది. మీకు అక్కడ లేచి మిగతా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. నాకైతే అసలు ఓపిక లేదు. నేను ఎప్పుడో మార్నింగ్ 3 o'clock లేచాను అనమాట. వెళ్ళి కొద్దిగా అయితే రెస్ట్ తీసుకుంటాను నేను.
మనమైతే గోదావరి జిల్లాలకు ఎంటర్ అయిపోయామండి. గోదావరి జిల్లాలో ఎంటర్ అవ్వగానే మనకి పచ్చ పచ్చని పొలాలు అయితే కనబడతాయి అన్నమాట. ఆసంగా ఉంటాయి అవి. దానికి తోడు పైన మబ్బట్టి చిన్నగా చినుకులు పడ్డాయి అనుకోండి, అప్పుడు మనం ట్రైన్ జర్నీ చేస్తే ఆ ఫీలే వేరులేండి అసలు. సో ప్రెసెంట్ మనం రాజమండ్రికి 20 కిలోమీటర్లు ఉన్నాము. ట్రైన్ ఇప్పుడే ద్వారపూడి క్రాస్ అయింది. కోచ్ పరిస్థితి అయితే ఇలా ఉందండి లోపల వ్యూ. సో మనకి సీసీ కెమెరాలు ఉన్నాయి, 1 2 2 సీసీ కెమెరాలు అయితే ఉన్నాయి. బాత్రూము అస్సలు బాగాలేదు, చెప్తున్నా కదా. సెకండ్ ఏసీ బుక్ చేసుకున్నా, నాకైతే సుఖం లేదు. అండ్ ఫుడ్ చూడండి ఎక్కడ పెట్టారో, ఇక్కడ నుండి లోపల డెలివరీ చేసేస్తున్నారు అనమాట. ఈ కోచ్ అయితే నాకు తెలిసి ఒక 2 ఇయర్స్ అనుకుంటా. రే ఏంద్రా నువ్వు ఏడపడితే ఆడ ఆపేస్తున్నావు ట్రైన్. రాజమండ్రి అవుట్ కట్స్ తీసుకొచ్చాడండి ట్రైన్ని, కరెక్ట్గా అక్కడ ఆపేశాడు. వెళ్తున్నాడు మెల్లిగా మెల్లిగా వెళ్తున్నాడు వీడు. ఏంట్రా బాబు ఆకలేస్తుంది, తినాలి అర్జెంటుగా, ఏదో ఒకటి తీసుకో. రాజమండ్రి వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ బ్రిడ్జ్ పేరు ఏంటో కొద్దిగా చెప్పండి. Let's guess this bridge name. చూడండి ఎగ్జాక్ట్గా రాజమండ్రి అవుటర్లో ఉంది. ఇంకో 1 కిలోమీటర్ ఉంది ఇక్కడ నుంచి రాజమండ్రి స్టేషన్కి. ఆగయా రాజమండ్రి, ఆగయా. రాజమండ్రి స్టేషన్ వచ్చింది. ఫుడ్ ఐటమ్ ఉన్నాయి కానీ ఇక్కడ అన్ని నాన్ వెజ్ ఉన్నాయి. తీసుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నాను. ఇంట్లోనేమో నాన్ వెజ్ తినొద్దని చెప్పారు గుడికి వెళ్తున్నప్పుడు. ఫుడ్ అయితే ఏం తీసుకోలేదు, ఇక్కడ అన్ని నాన్ వెజ్జే ఉన్నాయి రాజమండ్రిలో. అడిగాను వాళ్ళని, అన్నీ నాన్ వెజ్జే ఉన్నాయి. గుడికి వెళ్తున్నప్పుడు నాన్ వెజ్ తినొద్దు అన్నారు ఇంట్లో, సో తీసుకోవట్లే. చూద్దాం, విజయవాడలో మా ఫ్రెండ్ వస్తా అన్నాడు, మా ఫ్రెండ్తో ఏదో ఒకటి తెప్పించుకోవాలి టిఫిన్ కానీ ఏదో. పస్సులతో ఉండాలి ఇప్పుడు. అరటిపళ్ళు ఏమన్నా ఉంటే తీసుకోవాలి. నూజివీడు స్టేషన్.
అందరికీ నమస్కారం అండి. శుభ్రంగా పడుకున్నా అండి, శుభ్రం మంచిగా నిద్ర పట్టిందనమాట. ఇప్పుడు ప్రెసెంట్ మనం ఒంగోలులో ఉన్నాము. ఇంకా 5 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి ఒంగోలు. టైం వచ్చేసరికి 5:30 అవుతుంది దాదాపు. చూడొచ్చు మీరు, సన్సెట్ కూడా అవుతుంది. ఇంకా ఒంగోలు అయితే రాలేదు, ఇంకా 5 కిలోమీటర్లు ఉందన్నమాట. ఆగే ఆ ఒంగోలు వచ్చేసిందండి. మీరు ఆ బ్రిడ్జ్ చూస్తేనే చెప్పేచ్చు ఒంగోలు వచ్చేసిందని. మనం ఆ బ్రిడ్జ్ చూస్తేనే చెప్పొచ్చు ఒంగోలు వచ్చేసిందని. నాకు ఎప్పటి నుంచో ఆ గుర్తు అనమాట. ఆ బ్రిడ్జ్ని చూడంగానే ఒంగోలు అని గుర్తుపట్టేస్తా ఈజీగా. జస్ట్ ఒక్క నిమిషం ఆపడం జరిగింది ఇక్కడ ఒంగోలులో.
89 Tatanagar Yesvantpur super fast express మూడో నంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది.
అప్పుడే అనౌన్స్మెంట్ చేసేస్తున్నారు బండి వెళ్ళిపోతున్నట్టు ఒంగోలు నుండి.
12889 Tatanagar Yesvantpur super fast express platform number 3 से रवाना होने के लिए train number 1 super fast express is ready to leave from platform number 3.
సో ఇప్పుడు చెప్తున్నది మన ట్రైన్ గురించే. అమ్మ ఏమన్నా తీసుకుందాం అన్నా ఏం లేవు, చివరి అయిపోయింది మా Bhogi. చివరి అయిపోవడం వల్ల అసలు ఏం దొరకట్లా. కదిలేసింది, కదిలిపోయింది, కదిలిపోయింది రోయ్.
దయచేసి వినండి, రైలు నంబర్ 20702 Tirupati Secunderabad Vande Bharat super fast X మరికొద్ది సేపట్లో 1వ నంబర్ ప్లాట్ఫాములకు వచ్చును.
1వ నెంబర్ మీదకి వందే భారత్ వస్తుంది, సికింద్రాబాద్ తిరుపతి వందే భారత్.
यात्रीगण कृपया ध्यान दें, गाड़ी संख्या 2070।
ఈ ట్రైన్ ఏంటంటే స్టార్ట్ అయిన 2 నిమిషాలకే స్పీడ్ అందుకుంటుంది, 130 అందుకుంది వెంటనే. సర్రత్తి సర్రత్తి అబ్బుతారే.
889.